Hi friends, welcome to my channel. ఈరోజు తాటి తీగలు తినడం వల్ల మనకు కలిగే లాభాలను గురించి తెలుసుకుందాము. తాటి తీగలు తింటే కలిగే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాము. తాటి టెంకల్ని నాటితే వచ్చే మొలకలనే తీగలు అంటారు. వీటిని ఉడకబెట్టి లేదా కాల్చి తినవచ్చు. తాటి తీగల్లో B1, B2, B3, C విటమిన్లు, potassium, phosphorus, calcium, iron, magnesium ఉన్నాయి. తాటి తీగల్లో ఉండే విటమిన్ సి తెల్ల రక్త కణాల సంఖ్యను పెంచి రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. తీగలకు బ్లడ్ క్యాన్సర్ని తొలి దశలోనే నిర్మూలించే శక్తి ఎక్కువగా ఉంది. అలాగే రక్తంలో కొలెస్ట్రాల్ పేరుకునే అవకాశం ఉండదు కాబట్టి గుండె జబ్బులు వచ్చే ఆస్కారం తక్కువ. మధుమేహులు తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. తాటి తీగల్లో ఉండే కాల్షియం ఎముకలకు బలాన్ని ఇస్తాయి. రక్తహీనతతో బాధపడే స్త్రీలు రోజుకో తీగని తింటే ఆరోగ్యానికి మంచిది. తాటి తీగలు తినడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఔషధాల గని తాటి తీగలు అంటారు. వీటికి ఎలాంటి రసాయనాలు, ఎరువులు వినియోగించాల్సిన పని లేదు. పెట్టుబడి పెట్టాల్సిన అవసరము లేదు. పిల్లల్లో ఎముకల పెరుగుదలకు ఇవి ఎంతగానో తోడ్పడతాయి. కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె జబ్బులను దూరం చేస్తాయి. తాటి చెట్లకు ముంజలు, గెలలు ఉంటాయి. ఇవి లేతగా ఉన్నప్పుడు వాటిని తింటారు. కానీ వీటిని కోయకుండా చెట్టుకే వదిలేస్తే పండ్లుగా మారి నేలపై పడి కొన్ని సహజంగానే మొలకలెత్తుతాయి. మరికొన్నిసార్లు వీటిని పొలాల నుంచి సేకరించి నీరు పారే ప్రాంతాల్లో పాతి పెడతారు. అవి మొలకెత్తి పెరుగుతున్న సమయంలో తవ్వి తీసి ఆకులు తీసేసి కాండలను ఉడకబెడతారు లేదా మంటపై కాలుస్తారు. ఆ తర్వాత వాటిపై పొరలను తొలగించి తింటారు. ఇవి తినడానికి చాలా రుచిగా ఉంటాయి. తాటి తీగలు నిల్వ చేసుకొని అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. తాటి తీగల్లో ఔషధ గుణాలు, ఉపయోగాలు చాలా ఉన్నాయి. వీటిలో కొవ్వు శాతం చాలా తక్కువగా, పీచు పదార్థాలు మాత్రం అధికంగా ఉంటుంది. దీనివల్ల శరీరంలో కొవ్వు నిల్వ ఉండకుండా బయటకు వెళ్తుంది. ఫలితంగా గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. పీచు ఎక్కువగా ఉండి కొవ్వు శాతం తక్కువగా ఉండటం వల్ల బరువు తగ్గేందుకు ఎంతగానో ఉపకరిస్తుంది. మధుమేహ వ్యాధిని నియంత్రించడానికి సహకరిస్తుంది. దీనికి తోడు రక్తవృద్ధి, నోటి సమస్యలు తగ్గించడంతో పాటు అనీమియాతో బాధపడే వారికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాలేయానికి సంబంధించిన వ్యాధులను రాకుండా చేస్తుంది. పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. జీర్ణ సంబంధ సమస్యలు రాకుండా చేస్తుంది. మలబద్ధకాన్ని పోగొడుతుంది. పిల్లల్లో ఎముకల పెరుగుదలకు, దృఢత్వానికి ఎంతగానో సహాయపడుతుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండడం వల్ల బరువును తగ్గించడంలో తోడ్పడుతుంది. మొత్తంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఉండే ఇది అందరికీ అందుబాటు ధరలో లభించడం చాలా విశేషం.
చర్మ ఆరోగ్యానికి మంచిది. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే చర్మంపై దురద, దద్దుర్లు, ఎరుపు వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. జీర్ణక్రియ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. వేసవికాలంలో వీటిని తింటే శరీరంలో వేడిని తగ్గిస్తుంది. అధిక ఫైబర్ గుణాలు కడుపు నిండుగా ఉందనే భావన కలిగి ఉంటుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. తాటి తేగలను ఉడికించి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పిండి కొట్టి కొబ్బరి పాలు, బెల్లం, ఏలకుల పొడి చేర్చి తీసుకుంటే కొలెస్ట్రాల్ ఇట్టే కరిగిపోతుంది. తేగల పిండిని గోధుమ పిండిలా చేసి రొట్టెల్లా చేసుకొని తినొచ్చు. ఇందులో పీచు, కాల్షియము, ఫాస్ఫరస్ ధాతువులు, ఒమేగా 3 పుష్కలంగా ఉన్నాయి. అలాగే potassium, vitamin B, B1, B3, C వంటివి కూడా ఉన్నాయి. తాటి తీగలు ఆరోగ్యానికే కాకుండా అందానికి మేలు చేస్తాయి. మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. తేగలను పాలల్లో ఉడికించి ఆ పాలను చర్మానికి పూతలా వేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అలాగే తీగలను అధికంగా తీసుకోకూడదని, రోజుకి 2 తీసుకోవచ్చునని, వారానికి 5-6 తీసుకోవచ్చని అంటున్నారు ఆయుర్వేద నిపుణులు. అంతేగాని ఆరోగ్యానికి మేలు చేస్తుంది కదా అని అధిక మోతాదులో తీసుకుంటే కడుపు నొప్పి ఏర్పడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. తాటి తీగల తయారీ విధానం ఎలానో తెలుసుకుందాము. పలు గ్రామాలలో, పొలాలలో తాటి చెట్ల నుంచి తాటికాయలు తయారైన తర్వాత వాటిని సేకరించి నేలలో గుంతలు తీసి పాతర వేస్తారు. అవి మొలకలు వచ్చి తీగలు తయారవుతాయి. ఇవి ఏటా నవంబర్ నాటికి సిద్ధమవుతాయి. ఆ తర్వాత పాతర నుంచి తీగలను, తీగల నుంచి తాటి బుర్రలను వేరు చేస్తారు. తీగలను మట్టి కుండల్లో పెట్టి కాలుస్తారు. తర్వాత వాటిని కట్టలు కడతారు. ఇలా కట్టలు కట్టినవన్నీ మార్కెట్లోకి వస్తాయి. మనందరం వాటిని కొనుక్కుంటాము. తాటి తీగలను తిని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. Thanks for watching. Please subscribe my channel.